Hello guys, welcome to my channel rojagopivlogs. అందరికి గుడ్ మార్నింగ్. సో ఇవాళ అయితే మేము లేసాము, ఫైవ్ అయింది టైము.
ఇవాళైతే మేము లేసామంట.
బ్రష్ చేసుకుని ఉన్నాను బయట. మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి.
Friends, good morning, welcome back to my channel rojagopivlogs. So ఇంకా రెడీ అవుతున్నాము. నిన్న వీడియో చూసారు కదా, ఈ రోజు ఇంకా ఊరు వెళ్ళడానికి కొంచెం తొందరగా ఎర్లీగానే లేసామన్నమాట. ఎర్లీగానే బయలుదేరితే అక్కడ తొందరగా చేరుకోవచ్చు కదా. మళ్ళీ నైట్ ఫుల్ వర్షం పడింది, అసలు ఎంత అంటే అంత వర్షం పడింది. ఈ రోజు ఎట్లా ఎండ కొట్టిందో తెలియదు. కొంచెం తొందరగా వెళ్ళాలి, బయలుదేరాలి అనేసి ఇంకా పైకి వెళ్ళేసాము. రెడీ అవుతున్నాం. పెద్దదైతే ఇంకా అదే లేచి ఇంకా బ్రష్ చేసేసుకొని ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూనే ఉంది.
ఇప్పుడైతే నేను స్నానం చేసేసి రెడీ అయి కూర్చుంటే అయిపోతుంది. ఇక వాళ్ళు ఎప్పుడైనా రెడీ అవ్వనివ్వండి. మమ్మీ అయితే బ్రష్ చేసుకుంటుంది.
బ్రష్ చేస్తున్నాం. ఇంకా బాగుంది వ్యూ. అంటే ఫుల్ వర్షం పడింది నైట్, మేము అనుకోలేదు ఇంత వర్షం పడిద్దని. మబ్బులు బాగా వేసాయి కానీ లైట్ గా పడిపోద్ది అనుకున్నా, కానీ తెల్లవాళ్ళు అయితే ఫుల్ వర్షం పడింది. మరి ఇప్పుడు ఈరోజు జర్నీలో మరి వర్షం ఉంటుందో లేకపోతే ఎండ కాస్తుందో తెలియదు.
ఎండా
ఏసీ బస్సు ఏసీ కార్ అయితే ఈ పిల్లకి వామిటింగ్స్ అయితే అనమాట. మామూలు ఎక్స్ప్రెస్ అయితే కొంచెం డోర్స్ తీసుంటాయి కాబట్టి గాలి బయట గాలి వస్తూ ఉంటది కదా. కొంచెం ఎక్కువ దూరం అయితే అవ్వచ్చు అనుకుంటున్నాము. ఆ మామూలు కొంచెం కొంచెం దూరం అయితే అవ్వవు. ఇప్పుడు ఎక్కువ దూరమే కాబట్టి అయితే ఖచ్చితంగా, కానీ ఇంకా తప్పదు.
తప్పదు.
ట్రైన్స్ అయితే రిజర్వేషన్ లేవు అనమాట. మేము అన్ఎక్స్పెక్టెడ్ గా వెళ్దామని ట్రై అనుకున్నాం కాబట్టి ట్రైన్స్ రిజర్వేషన్ లో రిటర్న్ వచ్చేటప్పుడు ట్రైన్కి రావాల్సి వస్తుంది, మళ్ళీ బస్సు అయితే తెలియదు అనమాట.
జాను ఉంటావా ఒకదానివి?
ఇంకా మీరైతే కంటిన్యూగా చూస్తూ ఉండండి వీడియోని. సో ఇక మా జర్నీ స్టార్ట్ అవుతుంది, స్కిప్ చేయకుండా వీడియోని చూస్తూనే ఉండండి. ఓకే, రెడీ అయ్యాము, ఇంకా బయలుదేరుతున్నాము, అందరం రెడీ అయిపోయాం. సో ఇంకా స్టార్ట్ our journey.
So మీ ఇద్దరు ప్రిన్సెస్ గా ప్రిన్సెస్.
ఇలాగే స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి, అప్డేట్స్ అన్ని ఇస్తూనే ఉంటాను. ఓకేనా? బ్యాగ్స్ తీసుకొస్తే అయిపోద్ది, బ్యాగ్స్ బయట పెట్టేసి
అంతా నా matching matching rubber band matching matching.
ఇంకా అంతా రెడీ అయ్యారా చూసుకో. నీ సోది ఏమో కానీ ముందు ఇంకేమన్నా మర్చిపోయినా ఇంక రెడీ అయ్యా నువ్వు చూసుకో, చూడు ఇంకా రెడీ కావాలి.
చూసేసుకున్నా చెప్పులు వేసుకున్నా.
ఓకే, బస్కి ఇప్పుడు ఇంకా ఆటో కోసం వెళ్ళాలి. ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి వెళ్ళిపోవడమే.
ఇప్పుడు
ఆటో ఎక్కాము, వెళ్తున్నాం. చాలా సేపు వెయిట్ చేసాం ఆటో కోసం. మార్నింగ్ మార్నింగే ఆటోలు వస్తాయి. అంటే మేము ఉండే ఏరియాలో చాలా కష్టం అన్నమాట. కొంచెం లేట్ గా వస్తాయి, వస్తాయి కానీ లేట్ గా వస్తాయి అన్నమాట. సో ఫైనల్ అయితే ఎక్కేసాం ఆటో. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ ఎక్కారు. వర్షం పడి రోడ్లు మొత్తం బురద బురద అయిపోయాయి. మొత్తం బురద, ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు అసలు, ఫుల్ వర్షం. మళ్ళీ మబ్బు వేసింది అనమాట, మళ్ళీ వచ్చేటట్టు వర్షం.
పక్కన కొన్ని స్పేసెస్ ఉంటాయి కదా.
ఇక్కడ నరసింహస్వామి టెంపుల్. ఇంతకు ముందు ఒకసారి ఇక్కడికి వచ్చాము, ఇక్కడ కూడా వీడియో పెట్టాము. చాలా బాగుంటుంది. బస్ స్టాండ్ కి వచ్చాము. పప్పి పప్పి చూడండి ఎలా ఉందో, వాకింగ్ వచ్చింది పప్పి.
టీ టీ వేడి వేడి టీ. డే స్టార్ట్ గా టీ తాగకపోతే చూపి.
ఎక్కడ వామిటింగ్ అయితే ఏమో తాగట్లేదు అనమాట బస్సులో. మా చిన్నదైతే మరీ చూడండి మొహం ఎక్కడ వామిటింగ్ అయితే ఏమో. బస్సులన్నీ ఆగాయి, మేము ఎక్కే బస్సు ఇంకా రాలేదు. కొత్త బస్ స్టాండ్ అనమాట, బాగుంటది బస్ స్టాండ్. ఇంతకుముందు పాత బస్ స్టాండ్. బస్ అయితే ఎక్కేసాం. గోపి వాళ్ళు అక్కడెక్కడ చివరిలో ఉన్నారు.
అయితే స్టార్ట్ అయిపోయాము, ఇంకా హైదరాబాద్ కి వెళ్తున్నాం అనమాట. ఇంకా మధ్యలో సూర్యాపేట స్టాప్ ఉంది కదా, అక్కడ ఇంకా టిఫిన్ కోసం అనేసి ఆఫ్ చేశారు. ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నాము. ఇటు టిఫిన్ చేసే క్లిప్స్ అయితే నేను యాడ్ చేయలేదన్నమాట, ఎందుకంటే కంగారు కంగారుగా ఉంది. కానీ ఇంకా మధ్యలో అయితే మా పాపకి ఎక్కడ వామిటింగ్స్ అయిపోయాము అనేసి ఒక టెన్షన్ గా ఉంది చిన్న పాపకి. వామిటింగ్స్ అయితే కాలేదు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మేము టిఫిన్ చేసి వచ్చేటప్పుడు ఇంకా అలాగే ఐస్ క్రీమ్స్ కొనుక్కొని వచ్చేసాము. ఇంకా తినుకుంటూ ఉండిపోయి అలాగే పడుకుండిపోయాం అనమాట. పడుకునే లోపు ఇంకా హైదరాబాద్ వచ్చేసాము. నేను ఏమనుకున్నానంటే రామోజీ ఫిలిం సిటీ తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీయలేకపోయాను అనమాట. Last entry Ramoji film city మొత్తం పోయే ముందు ఆ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. అంటే అంత నిద్రపోయాము, టిఫిన్ చేయగానే అలా కొనుక్కొచ్చేసింది. ఇంకా ఫైనల్ గా అయితే కొత్తకోటకు వచ్చేసాము ఇక్కడ. ఇంకా మధ్యలో చెప్పాను కదా, ఎంత లెంత్ వీడియోస్ పెట్టినా కూడా చాలా లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి అయితే నేను వీడియోస్ ఎక్కడ హైదరాబాద్ లో నేను ఎక్కడ వీడియో తీయలేదనమాట. బస్ తీయగానే kothakota బస్ ఎక్కేసాము. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ దిగేసి ఇక్కడ ఆటో ఎక్కేసాము అనమాట. ఇంకా నేను ఎక్కడ క్లిప్స్ యాడ్ చేయలేదనమాట. సో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి అయితే నేను వీడియో అయితే కొంచెం కొంచెమే తీస్తున్నాను.
ఎయిట్ అవర్స్ జర్నీ పట్టింది. టెన్ టెన్ అవర్స్ పట్టింది.
kothakota నుండి అయితే ఆటో ఎక్కాము. ఆటో ఎక్కిన తర్వాత ఫోర్టీన్ కిలోమీటర్స్ మా వదిన వాళ్ళ క్వార్టర్స్కి వెళ్ళడానికి. సో ఆటో ఎక్కేసి ఇంక వెళ్తూ ఉన్నాం అనమాట. చాలా దూరం లాంగ్ జర్నీ చేసామన్నమాట. లెవెన్ అవర్స్ అయింది. మార్నింగ్ సెవెన్ కి అలా బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. చాలా లాంగ్ జర్నీ, చాలా లాంగ్ జర్నీ చేసి చేయక చాలా రోజులు అయింది అనమాట. ఫుల్ గా టైర్డ్ అయిపోయాము నలుగురము. మా వదిన వాళ్ళ ఊరు వెళ్తుంటే నాకు మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినట్టే ఉంది. మొత్తం పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. ఫ్యాక్టరీ కదా, ఫ్యాక్టరీ దగ్గర క్వార్టర్స్ కాబట్టి మొత్తం విలేజ్ వాతావరణమే అనమాట. చాలా బాగుంది చూడడానికి కూడా. ఫ్యాక్టరీలు కాబట్టి క్వార్టర్స్ లోపల చాలా బాగుంది. మొత్తం విలేజ్ వాతావరణం అనమాట. నాకు బాగా నచ్చింది. మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా బాగుంది లొకేషన్ అంతా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. వీడియోలో నేను ఇక్కడ ఉన్న లొకేషన్స్ కానీ ఇక్కడ ఉన్న స్పెషల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ నేను చూపిస్తాను. ఒకవేళ టెంపుల్స్ కి ఎక్కడికైనా వెళ్ళినా కూడా అక్కడ కూడా తీద్దాం అనుకుంటున్నాం అనమాట. సో బ్రహ్మంగారి మఠం అటు వెళ్దాం అనుకుంటున్నాము. నేను అవి కూడా వీడియోస్ పెడతాను. నా వీడియోస్ ఇలాగే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. చాలా బాగుంది లొకేషన్, కానీ కొంచెం రోడ్లు కింద అన్ని కొంచెం గుంతలు గుంతలుగా ఉన్నాయి. ఎందుకంటే విలేజ్ నేచర్ మొత్తం విలేజ్ వాతావరణం కదా, చాలా బాగుంది. మొత్తం పల్లెటూర్లు అనమాట. క్వార్టర్స్ లోపలికి మంచిగా అన్ని అన్ని కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా వర్షం పడేసరికి చూడండి రోడ్లన్నీ ఇలా ఉన్నాయి. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మా వదిన ఇంటి దగ్గర కూడా లొకేషన్ చాలా బాగుంది. పీస్ఫుల్ గా అనమాట, ఏమీ ఉండవు అనమాట. కొంచెం ఏమైనా తెచ్చుకోవడానికి కూడా దూరంగా టెన్ కిలోమీటర్స్ అలా రావాలి ఏమైనా తెచ్చుకోవాలన్నా కూడా. వాళ్ళ క్వార్టర్స్ కాబట్టి అన్ని ఇంకా వాళ్ళకి కంపెనీ బస్సు ఉంటుంది, ఏమైనా తెచ్చుకోవాలన్నా కూడా అన్ని అందులో వెళ్ళి తెచ్చుకుంటారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడైతే, సైలెంట్ గా ఉంటుంది అనమాట. ఇలా ఇష్టపడే వాళ్ళకి ఇలా ఇలా బాగా అలవాటు అవుతుంది. నాకు ఇలా పీస్ఫుల్ గా ఉంటేనే చాలా ఇష్టం.
అబ్బా, అది మామూలుగా కాదండి. ఎయిట్ థర్టీకి ఎక్కాము ఖమ్మంలో. అక్కడ నుండి ఫోర్ అండ్ హాఫ్ హైదరాబాద్. హైదరాబాద్ లో ట్రాఫిక్ లోనే గంట పట్టింది బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఎంజీబీఎస్ కి. ఎంజీబీఎస్ నుండి మళ్ళీ కర్నూలు బస్ ఎక్కి kothakota కు వచ్చేలోపు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. అమ్మో, ఇంత జర్నీ ఉంటుందని చెప్పి
కొత్త కోట నుంచి ఇక్కడ లోపల నుంచి
మళ్ళీ లోకల్ ఇక్కడ ఫోర్ ఫోర్టీన్ కిలోమీటర్స్ కే హాఫ్ అన్ అవర్ పట్టింది. చిన్న రూటు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని అంత టైం పట్టింది.
మా ఇంటి
స్ట్రైట్కి వెళ్ళాలంట. ఇదేనయ్యా.
ఫైనల్ అయితే మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉంది. ఇలానే నా వీడియోస్ చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you so much అందరికీ. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.
పాపం నా జుట్టు చూడు ఎట్లా ఇలా వేసిపోయిందో మొత్తం. వాళ్ళకి వచ్చినాం అయ్యో, మా చెల్లెళ్ళ ఇంటికి వచ్చినాం. మా యువన్ గాడు వచ్చేస్తున్నా. ఇంకా మా చెల్లి
కనపడలే కనపడలే వచ్చేసిన ఫైనల్.
టెన్ అవర్స్.